అందరికీ నమస్తే అండి. వైసీపీ సోషల్ మీడియా మొత్తం ప్రకాష్ రాజుని ఒక రేంజ్లో లేపుతున్నారు. ప్రకాష్ రాజు తోపు తురుము. ఇక మా బ్లూ మీడియా ముఖ్యంగా సాక్షి అయితే పవన్ కళ్యాణ్కి చుక్కలు చూపిస్తున్న ప్రకాష్ రాజు. సోషల్ మీడియా కూడా అంతే. వాస్తవానికి నిజం ఏంటంటే ప్రకాష్ రాజు పవన్ కళ్యాణ్ గారికి చుక్కలు చూపించట్లా, పవన్ కళ్యాణ్ గారే ప్రకాష్ రాజుని ఆల్రెడీ ఏడిపించేసాడు. అది తట్టుకోలేకే 2 రోజులకోసారో 3 రోజులకోసారో పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలో గుర్తుకొచ్చిన ప్రతిసారి ఆ ట్విట్టర్లో ఏడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రకాష్ రాజ్ మనస్తత్వం ఎలాంటిదంటే తను ఎవరినైనా విమర్శించవచ్చు అనుకుంటాడు. నేను ఎవరినైనా విమర్శించగలుగుతాను, ఎవరినైనా విమర్శిస్తాను అనుకుంటాడు. కానీ తిరిగి ఎవరైనా తనను ఒక మాట అంటే ఓర్చుకోలేడు, తీసుకోలేడు. అది తీసుకోలేకపోయాడు కాబట్టికే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నందుకు ఈ వారం 10 రోజులు బట్టి గుర్తుకొచ్చినప్పుడల్లా నిద్ర పట్టక ఏడుస్తా, పీకలదాకా తాగేసి ఏడుస్తా, గుర్తుకొచ్చినప్పుడల్లా ఒక్కొక్క ట్వీట్ వేసుకుంటూ వెళ్తున్నాడు. వెనకొక సామెత ఉంది ఒక సినిమాలో డైలాగ్ కూడా, కొండను చూసి కుక్క మొర్రితో కొండకు చేయటం అని చెప్పేసి అని. ఇది కూడా సేమ్ అంతే. ప్రకాష్ రాజ్ ఏం చుక్కలు చూపించేట్లా పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలకే ప్రకాష్ రాజ్ గుక్కెట్టి ఎడుతున్నాడు. కావాలంటే మీరు ఒక్కసారి బాగా ఆలోచించండి. జీర్ణించుకోలేకపోతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు అనేసరికి ఆ మాటల్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎలాగన్నా కానీ ఆ విషయాన్ని బయటికి కక్కేయాలి, నేను ఏదో పెద్ద తోపు కాను తురుము కాను అన్నట్టుగా ప్రచారం చేసుకోవాలి, నాకు సమాధానం చెప్పలేకపోతున్న పవన్ కళ్యాణ్ అన్నట్టుగా ప్రచారం చేయించుకోవాలి అనే ఆతృత మాట. నువ్వెంత మురిగినా పవన్ కళ్యాణ్ గారు నీ ముఖంగా దేకను కూడా దేకడు. ఎందుకంటే నీ చరిత్ర ఆయనకు తెలుసు, నీ గురించి నీ పనోడతనం గురించి ఆయనకి తెలుసు, ఆయనకి తెలియంది ఏం కాదు. నువ్వు మాయా లక్షల్లో నిలబడి మెగా ఫ్యామిలీలోకి వెళ్ళి చిరంజీవి గారి దగ్గర నుంచి అందరి కాళ్ళు అట్టుకుని దేకెళ్ళేదేటి, ఆ చరిత్ర ఆయనకు తెలియదేటి? నువ్వు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తున్నా కానీ నీ చరిత్ర ఆయనకి తెలీదా? అందుకే నేను పెద్దగా పట్టించుకుంటలే ఆయన. ఆడు అలాగే మురుగుతూ ఉంటాలే, ఆడికి ఇవ్వాల్సిన కోట ఆడికి ఇచ్చేసాము, గడి ఎన్ని మురిగినా సరే మనం స్పందించకూడదు అనే ఉద్దేశంతో ఇటు పక్కన పవన్ కళ్యాణ్ గారు స్పందించట్లే. అందుకే స్పందించకపోతాడా, స్పందించు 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 అని చెప్పేసి అని ఓ గల గల గలగలు కొట్టేసుకుంటున్నాడు అక్కడ ప్రకాష్ రాజ్. వాస్తవం ఇది. పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలకి ప్రకాష్ రాజ్ ఏడుతున్నాడు ఇవాళ కూడా, స్టిల్ ఈ రోజు వరకు కూడా చూడండి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా సరే ప్రకాష్ రాజ్ పేరు ఎత్తడం కానీ, ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్కి స్పందించడం కానీ ఎప్పుడైనా చేసాడా? చేయలే. ప్రకాష్ రాజే ఏడుతున్నాడు. రాత్రులు పగలు నిద్ర పట్టక జీర్ణించుకోలేక ఏ పని చేసినా పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలే వినపడుతూ తట్టుకోలేక ఏడుతున్నాడు. అది వాస్తవం. అది జరిగిన వాస్తవం అది. కాళ్ళు చూడండి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత ఇంచుమించు తక్కువ లెక్కైతే ఒక 8 సార్లు 9 సార్లు స్పందించి ఉంటాడు. ఎవరో ప్రకాష్ రాజే ఒకసారి వీడియో రిలీజ్ చేసాడు. ఆ తర్వాత వరుస ట్వీట్లు, జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి వరుస ట్వీట్లు, ఏ ఒక్క ట్వీట్కైనా స్పందించాడా? నేను 30వ తారీఖు తర్వాత వస్తాను ఇండియాకి, నేను షూటింగ్లో ఉన్నాను, బయట దేశాల్లో ఉన్నాను, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. ఇవాళ తారీఖు ఎంత? 6 అనుకుంటా. ఇవాళ 30వ తారీఖు పోయి వారం అయింది, ఈ పనోడు ఇంకా రాలా. మరి మాట్లాడుకుందాం అన్నావు, ఏ రాబోయావా? ఎంతసేపు మన పనోడుతున్న ట్విట్టర్లో చూపించడమేనేటి? మీరు సమాజాన్ని రక్షించేస్తారా? ఎవడికి 10 పైసలు దానం చేయలేవా మనం? ఎవడికి 10 రూపాయలు ఇవ్వం మనం, నువ్వు సమాజాన్ని రక్షించేస్తావా? పైగా సెక్యులర్ అని చెప్పేసి మళ్ళీ పెద్ద పెద్ద పదాలు. తమరు ఎవరు కొమ్ము కాస్తారో, తమరు బాగోతం ఉంటే అందరికీ తెలుస్తుంది. మీరు వచ్చి ఇక్కడేం పాఠాలు చెప్పనవసరంలా. ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి పాఠాలు చెప్పవసరంలా. పవన్ కళ్యాణ్ అన్న మాటలకే ఇవాళ కూడా ఏడుతున్నాడు ఇంకా. నేను సాక్షిలో ఒక తమ్ముని చూసా, పవన్ కళ్యాణ్ గారికి చుక్కలు చూపుతున్న ప్రకాష్ రాజ్. కాసేపు నవ్వుకున్నాను నిజంగా. కావాలంటే మీరు కూడా బాగా ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు ఒక మాటను వదిలేశారు అక్కడితోటి, కానీ అది పట్టుకొని ఇంకా ఏలాడుతుంది ఎవరు? ప్రకాష్ రాజు. ఎవరు ఏడిపించారు? పవన్ కళ్యాణ్ గారే ప్రకాష్ రాజుని ఏడిపించాడు. ప్రకాష్ రాజుకి చుక్కలు చూపించింది పవన్ కళ్యాణ్ గారే. ఆయన చుక్కలు చూపించడం కాదు, ప్రకాష్ రాజుకి ఆల్రెడీ చుక్కలు కనబడిపోతున్నాయి. రాత్రుల పగలు నిద్రపాటుకు ఏడుతున్నాడు. అలాగే ఎద వెలివేషలు మాకంటరా, ఆయన పని పడతాను మాకు తెలుసు. గట్టిగా విష్ణుకే సమాధానం చెప్పలేడు, మంచు విష్ణుకే గట్టిగా రెండు సమాధానాలు చెప్పలేడు. ఏదో ఒక ఆశ, నేను ఏదైనా ఒక ట్వీట్ ఎత్తే ఏ ట్వీట్ కాకపోయినా ఇంకొక ట్వీట్కైనా, ఇంకొక దానికైనా, ఇంకొక దానికైనా ఏదో ఒక ట్వీట్కి స్పందించకపోతాడా, మళ్ళీ దీన్ని పెద్ద రచ్చ చేయబోతామా, మళ్ళీ మన మీడియాలో హైప్ వచ్చేయాలి, మనకి మన పేరు మళ్ళీ దేశవ్యాప్తంగా వినపడిపోవాలి, అదొక పిచ్చ మాట. అవన్నీ ఏం వర్కౌట్ అవ్వమ్మా. పవన్ కళ్యాణ్ గారు నీ గురించి ఒక మాట అనేసారు కదా, ఇంక నిన్ను దేకడు. ఇంకా నువ్వెంత గింజుకున్నా, నువ్వెంత మొత్తుకున్నా ఇంక నిన్ను దేకడు. నీ సినిమా అయిపోయింది, నీ పని అయిపోయింది అంతే. ఆయన అనాలనుకున్నాడు అనేసాడు, చెప్పాలనుకున్నాడు చెప్పేశాడు. ఆ తర్వాత నువ్వు ఎంత గింజుకున్నా నువ్వు ఈకలో ఊకలంటాడు నువ్వు, నిన్ను అసలు పెద్ద పట్టే పట్టించుకోరు అసలు.
నువ్వు అడిగిన దానికి సమాధానం కూడా చెప్పరు. ఎందుకంటే ఒకసారి ఇలాగే ఈ పనుడే నేషనల్ మీడియాలో కూర్చున్నాడు ఒకసారి, దీని గురించి సెక్యులరిజం అట్లట్ల గురించే దానికి సంబంధించే ఒక డిబేట్లో కూర్చున్నాడు. పరువు తీసేశారు, నవ్వుల పాలు చేసేసారు. యాంకర్లతో సహా ఆ డిబేట్లో ఎవరైతే కూర్చున్నారో యాంకర్లతో సహా ప్రకాష్ రాజ్ని ఎర్రిపప్పం చేసేసారు, నవ్వుల పాలు అయిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ టీవీ ఛానల్లోనూ కూర్చోలే. గతంలో మనం ఏం మాట్లాడాం, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం? నీ అవసరం ఉంటే ఎవరు కాళ్ళు పట్టుకున్నానో దిగేస్తావా? ఇప్పుడు వచ్చి పెద్ద పెద్ద పాఠాలు చెప్తావా? పైగా నీకు ఎద వెలివేషలా తిరిగి ఈయన వైసీపీ కార్యకర్తలు ఫాలో అవ్వడం. వెనకటిగా సామెత ఉంది, ఎంత బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చినట్టు. అంత పేరు సంపాదించుకున్నావు, ఆ ఒక్క నోటిదోలు మినహాయించి అంత పేరు సంపాదించుకున్నావు కదా, అవసరమా ఈ వయసులో అవసరమా మనకి? కెరీర్ చివరి దశల్లో ఉందా? ఎలాగో సినిమా కెరీర్ లాస్ట్కి వచ్చేసింది, ఇంక మహా అయితే ఒక 2-3 ఏళ్ళు, అంతకుమించి ఏం ఉండదు బొచ్చు. చాలామంది చాలా దశాబ్దాల కాలంగా ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు, నేను కాదనట్లా. కెరీర్ చివరి ఆఖరి దశల్లో ఉంది. ఈ సమయంలో కెలుక్కోవడం అవసరమా మనకి? అవసరమా? ఇక్కడికి వెళ్ళకేసుకుంటాం, అక్కడికి వెళ్ళకేసుకుంటాం, అక్కడికి వెళ్ళకేసుకుంటాం. ఫ్యూచర్లో రాజకీయాల్లోకి రావడానికి అదొక ప్లాన్ అనుకోవాలా, అంతేనా? ఈ పప్పులేం ఉడకో కానీ ఇంక అన్నీ సుధ మూసుకొని మన పని మనం చేసుకొని అచ్చమాటలు వారానికి ఒక ట్వీటు, 4 రోజులకు ఒక ట్వీట్ వేసే బదులు మూసుకొని మన పని మనం చూసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. అనవసరమైన రచ్చ, అనవసరమైన చర్చ ఇదంతా కూడా. పైగా మీకు ఎంత వెలివేషన్లు ఇక్కడ మీరు జీర్ణించుకోలేకపోతున్నారన్న విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. ప్రకాష్ రాజు జీర్ణించుకోలేకపోతున్నాడు, నిద్ర పట్టట్లేదు అన్న విషయం ప్రకాష్ రాజుకి తెలుసు, మాకు తెలుసు, మా అందరికీ అర్థమైపోతుంది, చూస్తుంటే అర్థమైపోతుంది. కానీ వాళ్ళకి అర్థం కావట్లా. నువ్వు ఏడ్చే ఏడుపు వాళ్ళు నువ్వేదో పెద్దగా పీకేస్తున్నావు అని చెప్పేసి అని ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు. నువ్వేదో పవన్ కళ్యాణ్ గారికి చుక్కలు చూపించేస్తున్నావు ఫీల్ అయిపోతున్నారు. వాస్తవానికి నువ్వు ఏడుతున్నావు అన్న సంగతి మాకు తెలుసు. నీ ఏడుపు అదే కదా, జీర్ణించుకోలేక కదా, అన్న మాటలను జీర్ణించుకోలేక కదా ఈ ఏడుపు అంతా కూడా. సో అది చెప్పట్లే వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇక్కడితో ఆపేయండి ఇది. మీరు ఎంత సొల్లు చెప్పినా కానీ ఎవరి పెద్ద దేకడ పట్టించుకోవడం.